ప్రాథమికోన్నత పాఠశాల పాలడుగు పిఎంశ్రీ స్కీమ్ కింద సెలెక్ట్ అయింది సార్. దాంతోపాటు ఎస్డిఎఫ్ నిధుల కింద కూడా ఈ పాఠశాలను పాడైపోయినటువంటి కిటికీలు, తర్వాత వాల్ పెయింటింగు ఇవన్నీ రెనోవేట్ చేసి పాఠశాలను చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. చాలా ఎఫిషియెంట్ టీచర్స్ ఉన్నారు మన పాఠశాలలో. ఈ పిఎస్పి స్కీమ్ కింద సెలెక్ట్ అయింది కాబట్టి ఇక్కడ టీఎల్ఎం మెటీరియల్ ఇవన్నీ కూడా మేము సమకూర్చుకోవడం జరిగింది, ప్రొవైడింగ్ చేసుకున్నాము. ఇదంతా చూసి గ్రామంలో కూడా చాలా స్పందన చాలా బాగుంది. అంగన్వాడీ సెంటర్ కూడా మన స్కూల్లోనే ఉంటుంది.
ఓకే.
సో పిల్లలకు లెర్నింగ్ ఇక్కడ మేము లెర్నింగ్ ఇస్తున్నాము.
ఓకే.
వాళ్ళు కేవలం ఫుడ్ మాత్రం వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఈ వేసవి కాలంలో ఎండ ఉన్నప్పటికీ కూడా పిల్లలు చాలా స్పందించారు. ఇక్కడ వచ్చి యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రతిభా పోటీలు నిర్వహించాము. చాలా సంతోషంగా పాల్గొన్నారు. పాల్గొన్న వాళ్ళకి మొదటి prize, second prize, third prize కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. పేరెంట్స్ చాలా సంతోషం వ్యక్తం చేశారు. సో ఇదని చూసి అందుకే గ్రామస్తుల నుంచి కూడా చాలా సహకారం ఉంటే మేము ఇంతకంటే ఇంకా బాగా చక్కగా చేయగలమని మేము ఆశిస్తున్నాము.
Okay.
సో తప్పకుండా గ్రామస్తుల యొక్క కోఆపరేషన్ కావాలి.
Okay.
ఇంకా ఇక్కడ మేము ఇంగ్లీష్ కూడా చాలా ప్రయారిటీ ఇస్తున్నాం sir. So we are giving much priority to the English medium because there is much competition between private and government schools.
Okay. Yes.
So the village people must be understand that what is the difference between government and private schools. So there is why the necessity of spending a lot of money, so sending their children to the government schools. So in this way the parents must be understand and send the children to the government schools.
Okay.
So thank you, sir.
టోటల్గా పిఎంశ్రీ అనేది Prime Minister Schools for Rising India అనేవి మన జిల్లాలో ప్రీ ప్రైమరీ సెక్షన్ కేవలం 5 స్కూళ్ళలో మాత్రం ఉంది. అందులో మన పాలడుగు పాఠశాల కూడా ఉండడం చాలా అదృష్టం. ఈ ప్రీ ప్రైమరీలో ఎంత బాగా ఉంది అంటే అసలు పిల్లలకు కావాల్సిన సకల సదుపాయాలు ఉన్నాయి. చూడండి ఎంత టీఎల్ఏ మెటీరియల్ ఉందో, వాళ్ళకు ప్రతి ఒక్కటి ఇలా ప్రతి నృత్యము ఇవన్నీ ఇలా పెట్టుకోకుండా కాకుండా ఫ్లాష్ కార్డ్స్ కానీ, మోడల్స్ కానీ, డోయల్స్ కానీ ఇవన్నీ కూడా రోజు ఉపయోగిస్తుంటాం.
Okay.
Games అన్ని కూడా బాగా ఇస్తున్నాం. పైన కూడా చిన్నపిల్లలకు ఆడుకునే చాలా ఆట వస్తువులు ఉన్నాయి.
Okay.
అవన్నీ కూడా వెరైటీ వెరైటీ games ఉంటాం. ఇక్కడ టీఎల్ఎం కలర్స్ ఫైండ్ అవుట్ చేయడము, fruits names, vegetable names, picking and plucking, అట్లా ఈ విధంగా ప్రతి ఒక్కటి ఇలా టాయ్స్ తోటి మిమిక్రీ చేయించడం, పప్పెట్ షో చేయించడము, తర్వాత మ్యాప్ పాయింటింగ్ డిఫరెంట్గా ఇప్పుడు ఇలా ఉంది.
ఇట్లా ఏ లెటర్ అంటే ఆ లెటర్.
మేము ఇప్పుడు ఇలా మిమిక్రీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వాళ్ళకు ఎలా అంటే ఎంత అట్రాక్టివ్గా ఉంటుందంటే, ఇప్పుడు మనం ఇలా ఒక స్టోరీ చెప్తాను అనమాట. ఇలా రోజు మా టీచర్ ఇలా చెప్తుంటుంది, ఇది టాయ్లోగా హలో how are you, బాగున్నావా ఇలా. తర్వాత ఇది ఈ చేయి పెట్టుకొని ఇలా ఇలా స్టోరీ, Puppet story చెప్పడం పిల్లలకు.
What is this? పిల్లలకు.
మేము చేయడమే కాకుండా పిల్లలతో చేయించడం, ఇలా స్టోరీ చెప్పడం. ఇప్పుడు లైన్ మాట్లాడుతుంది, ఇటు డాగ్ మాట్లాడుతుంది, ఇటు నుంచి ఇలా మాట్లాడడం, ఇటు నుంచి ఇలా మాట్లాడడం, ఇట్లా స్టోరీ చెప్పడం, పప్పెట్ షో. పిల్లలు ఎంత అట్రాక్టివ్గా ఉంటారంటే అసలు డిఫరెంట్గా ఫీల్ అవుతారు అన్నమాట, అసలు చాలా హ్యాపీగా. అలాగే ప్రతి ఒక్కటి games ఆడిపించడం, షోస్. తర్వాత ఇది మనకు సైనికులు అంటున్నాం, ఎలా వాళ్ళు చేసే సన్యాయం అంటే దీన్ని ఎక్కిపిస్తూ ఉంటే ఆ పిల్లలు ఎవరెస్ట్ శిఖరం కింద ఫీల్ అవుతుంటారు అనమాట, చాలా యాక్టివ్గా.
ఓకే.
తర్వాత డిఫరెంట్గా ఇక games, ఇవన్నీ ఇండోర్ games.
ఓకే.
ఇలా వాళ్ళు చేయిస్తాం, చేస్తున్నాయి.
ఇది సమ్మర్ కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే అన్ని ప్యాక్ చేసి కబోర్డ్లో అన్ని సైడ్లకు పెట్టారు. కానీ పాఠశాల సమయంలో మాత్రం రెగ్యులర్గా పిల్లలు అందరితోటి ఎప్పుడు నిరంతరం
చాలా యాక్టివ్గా ఉంటుంది. తర్వాత డిజిటల్ లెసన్ మేము పెన్ డ్రైవ్లో రోజు డౌన్లోడ్ చేసుకోవడము, ప్రొజెక్టర్ తోటి అక్కడ ప్లే చేయడము, వాళ్ళ దానికి అనుకూలంగా రైమింగ్ చేయించడం, ఈ విధంగా ప్రతి ఒక్కటి చేస్తాం.
ప్రొజెక్టర్ ద్వారా. ఓకే.
ఈ విధంగా పిఎంసి ద్వారా మా పాఠశాలలో ప్రీ ప్రైమరీలో చాలా చక్కగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలు అన్నింటిలో కూడా ఎల్కేజీ యూకేజీ పెట్టాలి. ఎప్పుడైతే ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ యూకేజీ పెడతారో అప్పుడు ఆ పిల్లలే మన పాఠశాలకు వచ్చి మన సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో I request, ఖచ్చితంగా ప్రతి ప్రాథమిక పాఠశాలలో కూడా ఎల్కేజీ యూకేజీ ఉంటే మన ప్రభుత్వ పాఠశాలలో గణనీయంగా సంఖ్య పెరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. మేమైతే ఈ సంవత్సరము 20 మందితోటి ప్రీ ప్రైమరీ నడిపిస్తున్నాం. ఇందులో నుంచి మాకు ఫస్ట్ క్లాస్కి వచ్చే వాళ్ళ సంఖ్య నలుగురు ఉన్నారు, సారీ ఆరుగురు ఉన్నారు. ఇంకా కూడా ఈ మోటివేషన్ తోటి బయట ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా చాలామంది వస్తారు. దానికోసం ఆటల పోటీలు పెట్టాము. అక్కడ ఆటల పోటీలో పాల్గొన్న చాలామంది యొక్క తల్లిదండ్రులు మేము నెక్స్ట్ ఇయర్ ఈ పాఠశాలకే పంపుతామని చెప్పి కూడా అంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలను ఆదరించాలి. మీ పిల్లలందరినీ కూడా ప్రైవేట్ పాఠశాల కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
ఓకే, thank you అన్న. మొత్తం మీద ప్రీ ప్రైమరీ సెక్షన్ నడిపే అదృష్టం కూడా మీలాంటి కమిట్మెంట్ ఉన్న టీచర్ రావడం కూడా ఒక అదృష్టం అంటే ఒక విధంగా గొప్ప అవకాశంగా భావిస్తూ, మొత్తం మీద సారు చెప్పినట్టు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఉండడం వల్ల ఖచ్చితంగా పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఆ దిశలో ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, అధికారులు కూడా ఆలోచించాలి. మరి ప్రభుత్వాలను మరి మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆ విధంగా ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ను కొంచెం స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఉపాధ్యాయులు సరిపోను ఉపాధ్యాయులను, తర్వాత క్లాస్ రూమ్స్లో మంచి మెటీరియల్ కూడా అందించినట్టయితే ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల సంఖ్య కూడా, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల సంఖ్య కూడా పెరిగి మంచి నాణ్యమైన విద్య అందించే అవకాశం ఉంది. మంచి మానిటరింగ్ సిస్టాన్ని కానీ పెంచి ప్రభుత్వాలు ప్రభుత్వ విద్యారంగం పట్ల కొద్దిగా ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అన్నకి ధన్యవాదాలు. Thank you అన్నగారు. మొత్తం మీద మాకు సమయం ఇచ్చి మొత్తం మీద ఈ ప్రీ ప్రైమరీ ఇంత వేసవిలో, నడి వేసవిలో అన్న కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఈ కార్యక్రమాలని నిరంతరం కొనసాగిస్తున్నందుకు అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఓకే, thank you.
Thank you అన్న. ముఖ్యంగా మాది ఏంటంటే, అంటే చెప్పుకోకూడదు కానీ టీచర్ అనేటోడు he should be a actor and motivator and also a orator. Teacher అనేటవాడు ఖచ్చితంగా ఒక కళాకారుడై ఉండాలి. కళాకారునిగా ఉన్నటువంటి టీచరు ఖచ్చితంగా రాణిస్తాడు. ముఖ్యంగా నాకు ఏంటంటే మెయిన్, నేను ఆడతాను, పాడతాను, dance చేస్తాను, బొమ్మలు వేస్తాను, సాంకేతికంగా నీకు యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తాను. నా యూట్యూబ్ ఛానల్లో దాదాపు విద్యా సంబంధమైన ఒక 1800 వీడియోలు ఉంటాయి. అంటే ఏదో ఒకటి స్కూల్లో చేసే ప్రతి యాక్టివిటీ కూడా మనమే చేసుకోకుండా పక్క వాళ్ళకు కూడా పంచాలన్న ఉద్దేశంతో ఈ యాక్టివిటీ మనకు పనికొచ్చేట్టు పక్క వాళ్ళకు కూడా పనికొస్తుంది అన్న ఉద్దేశంతో దాన్ని అప్లోడ్ చేసి 10 మందికి పంచుతూ ఉంటాను. ఈ విధంగా ఆట, పాట, మాట ప్రతిదీ కూడా అంటే ఏది అవసరమైతే పిల్లలకి అది చేయాలి. అలా చేస్తూ డిఫరెంట్గా పిల్లలకు మేము వినూత్న బోధన చేస్తున్నాం. నా దారిలోనే మా టీచర్లు కూడా నడుస్తున్నారు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే గురువు అంటే హెడ్ మాస్టరు ఏ విధంగా ఉంటే టీచర్లు కూడా ఆ విధంగా ఉంటారు. ముఖ్యంగా నేను అదృష్టంగా భావించేది అంటే ముగ్గురు కొత్త టీచర్లు వచ్చారు మా దగ్గర డిఎస్సిలో. ఆ ముగ్గురు కొత్త టీచర్లు ఏమనుకున్నారంటే ఈ ఉపాధ్యాయ వృత్తి ఎలా ఉంటుందో, ఎలా ముందుకెళ్ళాలని చెప్పి ఎంత కష్టం ఉంటుందో అనుకున్నారు. కానీ ఈ బడికి వచ్చినాక వాళ్ళు ఏమంటారంటే అసలు ఇంత ఉల్లాసంగా, ఇంత ఉత్సాహంగా, అసలు ఇంత ఉత్తేజంగా ఉంటుందా సార్, అసలు మిమ్మల్ని చూస్తే మీరు రిటైర్డ్ అయ్యేటోళ్ళకి కనిపించట్లేదు, మాకంటే బాగా మీరు అది చేస్తున్నారు అంటారు. అంటే ఒక స్ఫూర్తిని ఇచ్చేటటువంటి ఉపాధ్యాయ వృత్తి ఇది. మరి అలా అందరూ కూడా శ్రమించి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులకు ఏదైతే అవసరమో అలాంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా పాఠశాలలు నిర్వహించి వాళ్ళ యొక్క ఉన్నత విద్య కోసం మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను అందరూ కూడా మనవి చేసుకుంటున్నాను. Thank you very much.
Thank you, thank you అన్నగారు.
మరి ఇంత మంచిగా మనం ఈ ప్రోగ్రామ్ చేసుకున్నాం కదా, దేనికోసం? ఎండాకాలంలో పిల్లలందరూ కూడా ఉట్టిగా అక్కడిక్కడ తిరగకుండా బాగా చదువుల దిక్కు కాన్సన్ట్రేట్ చేస్తూ విద్యాపరంగానే కాక మంచిగా సాంస్కృతిక పరంగా కూడా మీరు బాగా అవేర్ కావాలని చెప్పి, అవునా? ఇంకో విషయం ఏంటంటే మన గవర్నమెంట్ స్కూల్లో పిల్లల సంఖ్య పెరగాలని మెయిన్ కాన్సెప్ట్ అదే. బడిబాట కార్యక్రమంలో భాగంగా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ పోయే విద్యార్థులందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలకు రావాలి. మన ప్రభుత్వ పాఠశాల ఏ విధంగా ఉంది, ఎలాంటి కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తున్నాం, ఎంత మంచిగా ఉంది మన బడిని చూపించడానికి మనం ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం, అవునా? సో ఇక్కడికి చాలా మంది ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు వచ్చారు. మరి మీ అందరికీ మీ స్కూల్లో ఉన్నాయో లేవో కానీ ఇక్కడ మాత్రం మీకు చాలా హ్యాపీగా అనిపించింది, అవునా? సో మీరు అందరూ ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ మా స్కూల్కి రావాలి. ఎంతమంది వస్తారు తెలియదండి? Okay, right. అందరు కూడా ఇక్కడ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా మేము కోరుకునేది ఒకటే, మన గవర్నమెంట్ స్కూల్లో సకల సదుపాయాలు ఉన్నాయి. మన పిఎంసి స్కూల్ నర్సరీ క్లాస్ ఉంది, ఎల్కేజీ క్లాస్ ఉంది, యూకేజీ క్లాస్ ఉంది, క్లాస్ రూమ్లో అందమైనటువంటి బొమ్మలు ఉన్నాయి, డిజిటల్ టీవీ ఉంది, డిజిటల్ క్లాసులు ఉన్నాయి, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, తరగతి గదులు ఉన్నాయి, క్లాస్లో వెంటిలేషన్, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్లు, విశాలమైనటువంటి ఆట స్థలము, క్లాస్కు తరగతి, మధ్యాహ్న భోజనం, ఉచిత పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, టై, బెల్ట్, షూస్ అన్నీ ఫ్రీ.
మరి ఎందుకు మన బడికి రావట్లే? రావాలి, ప్రతి ఒక్కరు కూడా మన పాఠశాలకు రావాలి, ప్రభుత్వ పాఠశాలలో చేరాలి. ఆ కాన్సెప్ట్తోనే మనం ఇలాంటి ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా మనం మన పాఠశాల తరపున ప్రతిభా పోటీలను పెట్టుకొని ఈరోజు మనము 6 అంశాల్లో పోటీలు పెట్టుకున్నాం. ఈ పోటీల్లో 52 మంది విద్యార్థులు పాల్గొన్నారు. చాలా గ్రేట్. మరి చప్పట్లు కొట్టుకోండి మీకు మీరు. ఏం చేయాలి? చప్పట్లు కొట్టలేదు మీ ఇద్దరు. ఒకవేళ మీకు మీరు కొట్టుకుంటే చెప్పు చేతులు నొప్పి లేదు అంటే పక్క వాళ్ళ మీద కొట్టము. Okay right. So ఇప్పుడు మనం చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు గెలుపొందిన వాళ్ళందరూ కూడా ప్రైజ్లు ఇద్దాం. తీసుకుందామా బహుమతి? తీసుకుందాం. మరి ఈ బహుమతులు ఇవ్వడానికి మన పాఠశాలకు ఎప్పుడు వెన్నంటి ఉంటూ మనతో పాటే ఉంటూ మనకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన మాజీ మండల విద్యాశాఖ అధికారి గారు, ఈ గ్రామ పెద్దలు, హితులు, ఈ పాఠశాలకు ఎప్పుడు వెన్నంటూ ఉంటూ అన్ని సలహాలు సూచనలు ఇస్తూ పాఠశాల అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి మన యాదిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎన్నో రకాలుగా చేస్తున్నాం. అసలు మన యూట్యూబ్ ఛానల్లో చూస్తే ఈ స్కూలు గవర్నమెంట్ స్కూలా లేకపోతే ప్రైవేట్ స్కూలా అనేటటువంటి ఆశ్చర్యం కలుగుతుంది అందరికీ. ఒక్కసారి మీరందరూ ఇక్కడ కూర్చున్న పక్కన లాస్ట్ ఉన్న నర్సరీ క్లాస్ చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. అసలు ఏ కార్పొరేట్ నారాయణ స్కూల్ కానీ, చైతన్య స్కూల్ కానీ, ఏ స్కూల్లో కానీ మనకంత సామగ్రి ఉండదు, అంత టీఎల్ఎం ఉండదు, అంత మంచిగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రతి క్లాస్ ఒక టీవీ పెడుతున్నాం. ఆల్రెడీ ఒక దాంట్లో డిజిటల్ క్లాస్ ఉంది. ఇప్పుడు అన్ని క్లాస్ రూమ్లో కూడా టీవీలు వస్తున్నాయి. డిజిటల్ బోధన వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా మేము చెప్పడమే కాకుండా టీవీలలో కూడా వాళ్ళకి అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం అందిస్తున్నాం. టోటల్గా ఈ ప్రపంచమే డిజిటలైజేషన్ అయిపోతుంది. మరి అందుకు అనుకూలంగా మన పాఠశాల కూడా తీర్చిదిద్దుతున్నాం. కాబట్టి విద్యార్థులారా, డబ్బులన్నీ పైసలు గురికే రావు. మన బొడుగుండంకులు చెప్తాడుగా, చెప్పడు గుండంకులు చెప్పడు ఏమని, డబ్బులు ఊరికే రావు, వస్తాయా? ఎన్ని కష్టపడుతూ వస్తున్నాయి మన అమ్మ నాన్న ఎంత కష్టపడుతూ వస్తారు. ఇంత కష్టపడి నెలకు 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 2,000 రూపాయలు, కనీసం 500 రూపాయలు నా ప్రైవేట్ స్కూల్లో పంపించి కష్టపడి వాళ్ళ పైసలన్నీ ఖర్చు పెట్టుకుని వాళ్ళ పైసలు ఏమి రాక చదువు రాక బాధపడే బదులు అన్నీ ఫ్రీగా వచ్చి మన ప్రభుత్వ పాఠశాల మీ పిల్లల్ని పంపించాలి. So I request all of our parents, please join your child in our government school only. Thank you, thank you very much. మరి ఈ పోటీలలో గెలుపొందినటువంటి అందరికి కూడా ప్రైజ్ ఇచ్చే ముందు మనందరినీ ఉద్దేశించి మన పాఠశాల హితులు, ఒక పాఠశాలకు వెన్నుముక లాంటి వారు, వారిని నాలుగు మాటలు చెప్పిన తర్వాత ప్రైజ్ ఇచ్చుకుందాం. Thank you sir, welcome sir. మీరు మాట్లాడు.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అట్లాగే ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, పక్క మండలం నుంచి వచ్చినటువంటి Ramesh sir గారు, అయితే ఇక్కడ విచ్చేసినటువంటి పాఠశాల హితులు, విద్యార్థులు, అట్లాగే విద్యార్థినులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు దీన్ని దాదాపుగా ఒక నెల రోజుల నుంచి మన సారు ఇప్పుడు ఎట్లాగైతే ఎంత ఫ్లోగా మీకు చెప్పిండో అంతే విధంగా ఆయన చాలా స్పీడ్గా పనిచేస్తుండు. ఎందుకంటే ఈ రోజు కొరకు, ఇవాళ రేపు చేసేటువంటి కార్యక్రమాల కొరకు ఎంత కష్టపడుతుండో ఈ పాఠశాల ఉపాధ్యాయులకు మాత్రమే తెలుసు. కానీ ఈరోజు అందరికీ తెలుస్తుంది. ఎట్లా ఇప్పుడు మీరు చూసినటువంటి డ్యాన్స్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత కష్టపడితే ఈ రకంగా ఆ విద్యార్థులు ఇక్కడ ఆ dance చేస్తుండ్రో వారికి మాత్రమే తెలుసు. కానీ మనం చూసి ఎంత సంతోషించినో మనకు తెలుసు. ఈ రకంగా విద్యార్థులను తయారు చేస్తే రేపు ప్రభుత్వ పాఠశాలలో చేరని పిల్లలు అంటూ ఉండరు. ఇది చూసిండ్రు అనుకోండి, లేకపోతే రేపు యూట్యూబ్లో ఎక్కడో దీన్ని ఈ ప్రోగ్రాం చూసిండ్రు అనుకోరి, అరే పలానా పాఠశాలలో ఇంత మంచి ప్రోగ్రాం చేసిండ్రు, ఈ ప్రోగ్రాంను మన పాఠశాలలో ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు దీన్ని ఫాలో కాకూడదు, నేను ఎందుకు గవర్నమెంట్ పాఠశాలలో చేరకూడదు, అందులో పాలడుగు పాఠశాలలో ఎందుకు చేరకూడదు అనే ఆలోచనకు చాలామంది విద్యార్థులు వస్తారు. అందులో మన ఊరు విద్యార్థులు వస్తే ఇంకా మనకు చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడో పోయి వందలకు వేలకు వేలు ఖర్చు పెట్టుకునే బదులు మన పాఠశాలలోనే ఇంత మంచి ఉపాధ్యాయులు ఉన్న దగ్గర మనం ఈ పాఠశాలను అభివృద్ధి చేసుకుంటే మనకెంత మేలవుతుంది, మన ఊరికి ఎంత మేలవుతుంది, మీ తల్లిదండ్రులకు ఎంత మేలవుతుంది అనేది ప్రతి విద్యార్థి ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఈ పాఠశాల ఉపాధ్యాయులకు నేను ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇదే రకంగా మీరు కంటిన్యూ చేస్తే దాదాపుగా ఈ పాఠశాల అనేది ఒకప్పుడు దేదీప్యమానంగా పిల్లలు ఉండేవాళ్ళు. ఎంతమంది అంటే నేను 97లో ఎంఈఓగా ఉన్నప్పుడు 350 మంది విద్యార్థులు ఉన్న పాఠశాల ఇవాళ 50 మంది విద్యార్థులకు వచ్చింది. అంటే చూడండి, అంటే జనరేషన్ కూడా తగ్గుతుంది, విద్యార్థుల యొక్క సంఖ్య కూడా తగ్గుతుంది. అసలు అందులో అప్పుడు ఈ ప్రైవేట్ పాఠశాలలు లేవు, ప్రైవేట్ పాఠశాలలకు పోయే వాళ్ళు ఎవరు లేరు. ఈ మధ్యన ఏంటంటే చదువుకుంటలేరు, చదువుకుంటుండ్రు. కాబట్టి చదువు కొనాలి అనే ఉద్దేశంగా మనం తెల్లారంగానే ఒక నెక్కరు, షర్టు, షూ చేసుకుర్రు అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే తల్లిదండ్రులు వీటితోటే విద్య వస్తుంది అనే ఆలోచన మీద ఉంటుండ్రు. అది చాలా పొరపాటు. సాయంత్రం మనం వచ్చిన తర్వాత ఏ పిల్లల తల్లిదండ్రులు కూడా విద్యార్థులను పరీక్షించుకోరు, ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా పరీక్షించుకోరు. ఎందుకంటే అది ఉపాధ్యాయుల బాధ్యత అనుకుంటారు. కాబట్టి ఇక్కడ వీళ్ళు చేసే అటు కృషిని మనం నలుమూలలా ప్రచారం చేస్తే, అందులో మన ఊళ్ళో ప్రచారం చేసుకుంటే మన పాఠశాల బాగుపడుతుంది, మన పాఠశాలకు చాలామంది విద్యార్థులు వస్తారు. ఉపాధ్యాయులకు కూడా విద్యార్థులు ఎక్కువ ఉంటే, చాలా ఎక్కువ ఉంటే కాదు, మామూలుగా ఒక తరగతి గదిలో ఎంతమంది ఉండాలనో అంతమంది ఉంటే ఉపాధ్యాయులకు కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది, వాళ్ళు చాలా చక్కగా బోధిస్తారు.
ఇంకేంటంటే ఒక్కొక్కసారి ఒకప్పుడు పాఠశాలలు అంటే ఎట్లుండేది అంటే, నేను మోత్కూరు హై స్కూల్లో పనిచేసినప్పుడు ఒక్కొక్క క్లాసులో 120 మంది. చూడండి, ఒక క్లాసు పోయినామంటే ఎక్కడ తిరగలేకపోయేది. అక్కడ 10thలో 3 సెక్షన్లు ఉండేటివి, ఒక్కొక్క సెక్షన్లో 70-70 మంది. ఇక మిగతా 8th 9th వీటిలలో రెండు రెండు సెక్షన్లు ఉండేది, 120 120 మంది ఉండేది. ఆ జనం అంతా ఎక్కడ పోయినా అది. ఇప్పుడు అదే పాఠశాలలో కూడా 1100 మంది ఉన్న విద్యార్థులకు 400 మందికి వచ్చారు. అంటే ఒక రకంగా ప్రభుత్వ పాఠశాలలే కాదు, విద్యార్థుల యొక్క సంఖ్య ఏది ప్రైవేట్ పాఠశాలకు పోవడం వల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క సంఖ్య తగ్గుతుంది. అదే ప్రైవేట్ పాఠశాలకు పోకుండా మన ప్రభుత్వ పాఠశాలకే వస్తే దాదాపుగా ఇంత తగ్గకుండా ఇందులో కొంతమేరకైనా మంచిగా అయ్యేది. కాబట్టి ఇది ఆలోచించి గ్రామంలో ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ పిల్లలు ఏదైతే ఉన్నారో వీళ్ళంతా ఊళ్ళో ఒక రకంగా ప్రచార కార్యకర్తలు. మేము నిన్న పోయినటువంటి ప్రోగ్రాం చూసినాం, ఆ ప్రోగ్రాం బ్రహ్మాండంగా ఉంది. మన పాఠశాలలో ఉపాధ్యాయులు చక్కగా ఉండరు, ఆ ఉపాధ్యాయులు చేసే కార్యక్రమాలన్నీ చక్కగా ఉన్నాయి. మీరు కూడా వస్తే బాగుంటుంది, మీ తల్లిదండ్రులకు ఆర్థిక భారం తగ్గుతుంది అనే ఉద్దేశంగా మీరే ఆ పిల్లల తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ చెప్తే మీకు మోటివేట్ అవుతారు, వాళ్ళు మన పాఠశాలకు వస్తారు, మన పాఠశాల యొక్క సంఖ్య పెరుగుతుంది. దానికి కృషి చేసినందుకు ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులకు, ఈ పాఠశాల ఉపాధ్యాయులకు కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
UPS M Turkapalli. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 716 రూపాయలు. MPUPS పాలడుగు. Chess.
Congrats.
Medha Shakti second prize goes to Prachet Loyal.
Congrats రా.
Trivikram. Vignesh. నీళ్ళను మనం పొదుపు చేద్దాం, నీళ్ళు అనేవి చాలా ముఖ్యం, నీళ్లు లేకపోతే మనిషి జీవించడని చెప్పి మంచి సందేశాత్మకంగా చిత్రించారు. Goes to Vignesh, congratulations. పరిశుభ్రత గురించి చక్కగా వివరిస్తూ బొమ్మ వేశాడు Trivikram, congratulations. Thank you, congratulations once again. And నాలుగా మనందరినీ ఉర్రూ తొలగిస్తూ ఆనందలోకలో ముంచినటువంటి పోటీలు dance, that is first prize goes to Vikita.
right రా.
Thank you, congratulations. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
రైట్.
Second prize goes to Lasya, రెండవ బొంబాయి. Third prize goes to And also, okay, thank you very much.
Thank you.
ఆటల పోటీలో ఇంత మంచిగా చాలా చక్కగా పాల్గొని ప్రైజెస్ అందుకున్నారు. ఇంత మంచిగా అందరూ కూడా పాల్గొని మనం పెట్టినటువంటి పోటీల్లో దిగ్విజయం చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థులందరూ ఎంతో ఆసక్తిగా పాల్గొని వారి యొక్క ప్రతిభను కనపరిచారు. వారందరికీ కూడా ఆల్ the best, congratulations. అలాగే ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా కూడా చాలా చక్కగా ఇలా అంటే అలా అంటూ చక్కగా వారి యొక్క సహకారాన్ని అందించి ఈ ప్రోగ్రాం విజయవంతం చేసినటువంటి మన పాఠశాల సిబ్బంది వెంకటగిరి గారికి, విజయ గారికి, ప్రశాంత్ గారికి, రష్మిత గారికి, అలాగే రాము సార్ గారికి మరియు మధ్యాహ్న భోజనం అందించినటువంటి వంట వాళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని మీడియా ద్వారా అందరికీ తెలియపరిచి మన ప్రభుత్వ పాఠశాల యొక్క గొప్పతనాన్ని 10 మందికి చెప్పడానికి వచ్చినటువంటి మన మిత్రులు శ్రీ రమేష్ గారికి కూడా మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఏదున్నా నేనున్నా అంటూ మన కోసం ప్రతిక్షణం ప్రతిక్షణం కూడా తప్పించిపోతూ తన ఎన్ని పనులున్నా ఆపుకొని మన కోసం వచ్చి పాఠశాల హితులుగా ఉంటున్నటువంటి మన పాఠశాల హితులు మన యాదిరెడ్డి గారికి మన పాఠశాల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ, పేరెంట్స్ అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా, మిత్రులు, శ్రేయోభిలాషులు, విద్యార్థులు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ congratulations and thank you, thank you and all.